ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవనున్నారు. పార్టీ మారుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపైన వేటు వేయాలని కోరనున్నారు. ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారారు. రాబోయే రోజుల్లో మరికొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారుతారనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు ఎమ్మెల్యేలకు ఎదురవుతున్న ప్రోటోకాల్ సమస్యలపైన కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యేలు స్పీకర్కు ఫిర్యాదు చేయనున్నారు. మరి కాసేపట్లోనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవబోతున్నారు. రీసెంట్ గా పార్టీ మారుతున్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య అనేది పెరుగుతూ ఉంది. అయితే ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపైన వేటు వేయాలని వారు స్పీకర్ ని కోరనున్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందుబాటులో ఉన్నారు. శ్రీకాంత్, ఆల్రెడీ ఈ దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు పోరాడుతూనే ఉన్నారు, అటు న్యాయపరంగా పోరాడుతూ ఉన్నారు. బట్ ఇదంతా స్పీకర్ పరిధిలోది కాబట్టి స్పీకరే డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఈరోజు స్పీకర్ని కలవబోతున్నారని అనుకోవాలా?
సంధ్య, ఖచ్చితంగా గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోతున్న అంటే ఎమ్మెల్యేల వలసలను దృష్టిలో ఉంచుకుని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలపై వలస వెళ్లిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తుంది. గతంలో కూడా ఆ ముగ్గురు ఎమ్మెల్యేలపై స్పీకర్కు పార్టీ ఫిర్యాదు చేయడంతో పాటు ఆ కోర్టులో కూడా ఇందుకు సంబంధించిన కేసు వేసింది. ఈ రోజు తాజాగా ఆ ప్రోటోకాల్ అంశంతో పాటు రాష్ట్రంలో అక్కడక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ సమస్యలు ఎదురవుతూ ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థులకే ఆ పెద్దపీట వేస్తున్నారన్న విషయాలు బయటకు వస్తున్నాయి. గత ఇటీవల చోటుకుంటున్న పరిణామాలు చూస్తుంటే ఈ అంశాలపై కూడా పార్టీ సీరియస్ గా ఉంది. నిన్న మహేశ్వరం నియోజకవర్గంలో సబితా ఇంద్రారెడ్డి అంటే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో చెక్కులు పంపిణీ చేయాల్సిన కార్యక్రమంలో సబితా ఇంద్రారెడ్డికి ప్రాధాన్యత ఇవ్వకుండా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన కేఎల్ఆర్ వేదికపై ఉండడాన్ని బీఆర్ఎస్ సీరియస్ గా పరిగణిస్తుంది. ఇదే విధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కూడా ప్రోటోకాల్ పై గతంలో ఒకసారి ఫిర్యాదు కూడా చేశారు. పలువురు ఎమ్మెల్యేలు ఇలా చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి నెలకొనడంతో స్పీకర్ ప్రసాద్ కుమార్ కలిసి ప్రోటోకాల్ అంశాన్ని కూడా వివరించాలని బీఆర్ఎస్ భావిస్తుంది. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా బీఆర్ఎస్ ఎల్పీకి చేరుకున్నారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మరో కీలక నేత హరీష్ రావుతో పాటు పలువురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎల్పీలో స్పీకర్ రాక కోసం ఎదురు చూస్తున్నారు. స్పీకర్ అసెంబ్లీకి వచ్చిన వెంటనే వీరంతా పోయి స్పీకర్ని కలిసి అనర్హత వేటు అంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయడంతో పాటు ప్రోటోకాల్ సమస్యలను కూడా పరిష్కరించాలని ఒక సీఎంకు ఫిర్యాదు చేయనున్నారు.
ఓకే
ప్రధానంగా అనర్హతకు సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ బీఆర్ఎస్ చేస్తుంది. సంధ్య.
రైట్ శ్రీకాంత్.